హాయ్ ఫ్రెండ్స్, నోరూరించే ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయింది. ఎంతో టేస్టీగా ఉంది. ఆనియన్ లెమన్ పెట్టుకొని తింటుంటే ఆహా సూపర్. ఈ సండే అయితే సూపర్ ఎగ్ బిర్యానీ అయితే మేము చేసుకున్నాం. మీరు కూడా ఈ సండే ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. ముందు ఎగ్ అంటే చికెన్ మటన్ బిర్యానీ కంటే కూడా ఈ ప్రాసెస్ కూడా తక్కువ టైం పడుతుంది, తొందరగా చేసేసుకోవచ్చు. చుట్టాలు వచ్చినా కానీ తొందరగా ఈజీగా చేసి పెట్టవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎగ్స్ని అయితే బాగా బాయిల్ చేసుకొని తర్వాతకి వాటిని అయితే వాష్ చేసుకొని తర్వాతకి ఆయిల్లోనైతే కారం ఉప్పు వేసుకొని బాగా వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. ముందుగానే ఫ్రై ఆనియన్స్ చేసేసుకోండి. నేనైతే మర్చిపోయినా, అందుకే తర్వాతకి అయితే ఫ్రై ఆనియన్స్ అయితే చేసేసుకున్నా, వాటిని పక్కన పెట్టుకున్నా. ఒక 5-6 టమాటాలు తీసుకొని వాటిని అయితే మిక్సీ జార్లో పెట్టుకోవాలి. మిక్సీ జార్లో మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతకి ఆయిల్ వచ్చేంతసేపు వీటిని అయితే బాయిల్ చేసుకోవాలి. తర్వాతకి ఒక పక్కన బాండీలో ఆయిల్, వాటర్, బియ్యం వేసి వాటిని అయితే బాయిల్ చేసుకోవాలి. రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బిర్యానీ మసాలాలు అయితే ఉంటాయి కదా, వాటిని వేసుకోవాలి. కొంచెం ఆయిల్, సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే రైస్ అనేది మొత్తం ఉడకకూడదు. 80% ఉడికిన తర్వాతకి రైస్ అయితే వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ముందుగానైతే ఇటు ప్రాసెస్ అయితే ఇది చేసేసుకుందాం. బాగా ఆయిల్ అయితే వచ్చేసింది పైకి. వచ్చిన తర్వాతకి 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, నా దగ్గర అయితే లేదు. కొత్తిమీర అయితే వేసేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి బాగా ఫ్రై అయ్యేంత వరకు. అంటే పచ్చిమిర్చి కొత్తిమీర కూడా బాగా ఫ్రై అవ్వాలి. మీకు కూడా ఇలాంటి రెసిపీస్ ఏమైనా చేయాలంటే నాకు పోస్ట్ చేయండి, నేను కంపల్సరీ చేసేస్తాను. subscribe చేసుకున్న వాళ్ళు subscribe చేసుకోండి. ముందుగా ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటిదంటే ఇందులో బగారాకులు వేసుకోండి. నా దగ్గర అయితే బగారా మసాలా అయితే లేదు కాబట్టి నేను మసాలాను, కారం, ఉప్పు కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూను అల్లం వెల్లిపాయల పేస్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకున్నా. తర్వాత గరం మసాలా కూడా వేసేసుకోవాలి. 4 బిర్యానీ ఆకులు వేసేసుకోండి. బిర్యానీలో వచ్చే ఒక సాల్ట్ లాంటిది ఉంటే అది వేసేసుకోండి. మసాలా దినుసులు కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలుపుకొని మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే పచ్చివాసన అంతా మొత్తం పోతుంది. ఎందుకంటే మనం చికెన్ బిర్యానీకి అయితే అన్నీ కలిపేసి పెట్టుకుంటాం కానీ దీన్ని అయితే స్టవ్ ఆన్ చేసిన తర్వాతకి ఇలాగ చేసేసుకోవాలి. ఒక కప్ పెరుగు కూడా తీసేసుకొని నేనైతే ఒక ప్యాకెట్ పెరుగు అయితే వేసేసాను. ఇంకో 2 ప్యాకెట్స్ వేస్తే బాగుంటుంది. అంటే రైస్ని బట్టి వేసేసుకోవాలి. ఇలా కొంచెం లాస్ట్లోనైతే కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఈ ఎగ్ బిర్యానీ అయితే చేస్తుంటేనే మస్తు తినాలనిపించేసింది. స్మెల్ కూడా సూపర్ వస్తుంది. ఫ్రై చేసి ఉంచిన ఎగ్స్ని కూడా ఇందులోనైతే వేసేసుకోవాలి. గ్రేవీలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వచ్చేంత వరకు, మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఆహా, ఎంతో బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి డెఫినెట్లీ. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి. సమ్మర్ హాలిడేస్ కాబట్టి మీరు కూడా చేసి వాళ్ళకి ఇస్తే ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇంట్లోనే ఉంటారు కాబట్టి చాలాసేపు తొందరగా డైజెషన్ అయిపోతుంది, ఆడుకుంటారు కాబట్టి.
80% ఉడికిన రైస్ని తీసుకొని ఒక జల్లిగంటతోటి వాటర్ అస్సలు రాకుండా వేసేసుకోవాలి, లేకపోతే మళ్ళీ మెత్తగా అయిపోతుంది రైస్. చాలామంది లేక మెత్తగా చేసేస్తారు, ఇలా ప్రాసెస్ అంతా చేసినా కానీ ఎందుకు ఇలా వేస్ట్ అయిందని బాధపడతారు. వాటర్ రాకుండా ఇలా వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఉంటే చల్లేసుకోండి. కలర్ అయితే నేను ఒక గ్లాస్లో వాటర్ వేసి కలిపి ఇందులోనైతే వేసేసాను. అలా అయితే కలర్ బాగా కలిసిపోతుంది. వేసేసి ఒక గిన్నె, బరవటి గిన్నెనైతే ప్లేట్ మీద పెట్టి కొద్దిసేపు అయితే దమ్ పెట్టేశాను. ఆహా చూడండి ఎంత బాగుందో, నోరూరించే ఎగ్ బిర్యానీ అయితే సూపర్. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.